హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే తప్పకుండా రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఒకవేళ మీకు ఏదైనా టిప్స్ నచ్చాయి అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. ఫస్ట్ టిప్, అందరి ఇళ్లలో కూడా బ్యాచిలర్స్ అయినా ఎవరింట్లో అయినా సరే కామన్గా ఎగ్స్ అయితే తింటూ ఉంటారు కదా. సమ్మర్లో ఎగ్స్ అనేది తొందరగా పాడైపోతాయి. మనం షాప్ నుండి తెచ్చుకున్న ఒక 1 or 2 డేస్లోనే తొందరగా పాడైపోతాయి. మనకు అలా పాడవకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇలా ఎగ్స్ అనేది ఇలా వన్ సైడ్ షార్ప్గా, వన్ సైడ్ నార్మల్గా ఉంటుంది కదా. ఏదైతే షార్ప్గా ఉంటుందో ఆ సైడ్ మనం ఇంట్లో యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కుకింగ్ ఆయిల్ అనేది అప్లై చేసి మనం ట్రేలో పెట్టి బయట కనుక పెట్టాము అనుకోండి, మనకి 1 వీక్ ఆర్ 10 డేస్ ఉన్నా సరే ఎగ్స్ అనేది పాడవకుండా కుళ్ళిపోకుండా ఉంటాయి. మెయిన్గా సమ్మర్లో తొందరగా పాడైపోతాయి కదా. ఇలా కుకింగ్ ఆయిల్ అనేది అప్లై చేయడం వల్ల మనకి 10 to 15 days వరకైనా సరే పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. ఈవెన్ మనం మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత ఇలా చేసి పెట్టాము అనుకోండి, మనకైతే 15 డేస్ వరకు పగిలిపోకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మన మొబైల్ వాటర్లో పడిపోయినా వర్షంలో తడిచినా సరే మొబైల్ అనేది పనిచేయదు. ఆ లోపలికి వాటర్ అంతా పోయి ఆ మొబైల్ అనేది పాడైపోతుంది. మనం ఈవెన్ షాప్కి తీసుకెళ్ళినా కూడా కొన్నిసార్లు అయితే పాడవదు, అంటే రిపేర్ అనేది అవ్వదు. అలాంటప్పుడు మీరు ఈ టిప్ అయితే ట్రై చేయండి. నార్మల్గా మనము వాటర్లో పడిన వెంటనే తీసి క్లీన్గా మొత్తం కూడా కాటన్ క్లాత్తో వాటర్ లేకుండా మొత్తం కూడా తుడుచుకోవాలి. అందులో వాటర్ అనేది లేకుండా మొత్తం కూడా క్లీన్ చేసిన తర్వాత ఇలా ఒక బౌల్లో కొన్ని బియ్యంని తీసుకొని ఆ బియ్యం మధ్యలో ఈ ఫోన్ని నైట్ అంతా పెట్టి మార్నింగ్ కనుక తీసేసాము అనుకోండి, అందులో ఉండే తేమనంతా కూడా ఈ బియ్యం అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల ఇంకా ఏదైనా తేమ, వాటర్ కంటెంట్ ఏదైనా ఉన్నా సరే ఈజీగా పోతుంది, ఫోన్ అనేది మంచిగా పనిచేస్తుంది. నెక్స్ట్ టిప్, మనము ఇంట్లో రెగ్యులర్గా ఇలాంటి ఆయిల్ ప్యాకెట్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. వన్స్ ఆయిల్ ప్యాకెట్ అయిపోయిన తర్వాత మనం వేస్ట్ అని డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పడేయకుండా ఇలా మంచిగానైతే రీయూజ్ అయితే చేసుకోవచ్చు. మనం ఇంట్లో యూస్ చేసే వుడెన్ ఐటమ్స్ ఉంటాయి కదా, అంటే చపాతీ కర్ర కానీ, చపాతీ చేసే స్టిక్, వుడెన్ ఐటమ్స్, చపాతీ పీట కానీ ఇవన్నీ ఉంటాయి కదా. వాటిని ఏంటంటే నార్మల్ వాటర్తో క్లీన్ చేసి పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలా పెడితే మనకి కొన్ని డేస్ తర్వాత ఫంగస్, బ్యాక్టీరియా అనేది ఫామ్ అయ్యి తొందరగా ఇరిగిపోయి పాడైపోతాయి. ఇలా ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఆయిల్ ప్యాకెట్ అయిపోయిన తర్వాత అందులో ఉండే ఆయిల్ అనేది అప్లై చేసి ఒక 10 to 15 minutes అనేది ఎండలో ఆరబెట్టి తర్వాత కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి అందులో బ్యాక్టీరియా, ఫంగస్ అనేది ఫామ్ అవ్వదు, గట్టిగా కూడా అవుతాయి. నెక్స్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా ఇది కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం. మనం ఎప్పుడైనా సరే సిలిండర్ అనేది ఫ్లోర్ పైన డైరెక్ట్గా పెట్టాము అనుకోండి, దానికి ఉండే తుప్పు మరకలు అనేది ఫ్లోర్ అంతా అవుతాయి. సో మనం ఎంత క్లీన్ చేసినా, రుద్ది రుద్ది కడిగినా సరే ఆ మరకలు అనేది పోవు. మనం పెట్టడానికి ముందే మనం ఇంట్లో యూస్ చేసే సోప్ ఏదైతే ఉంటుంది కదా, ఆ సోప్ అనేది అప్లై చేసి ఇలా మొత్తం ఎడ్జెస్ అనేది అప్లై చేసి ఫ్లోర్ మీద కనుక పెట్టాము అనుకోండి, మనం పెట్టిన ప్లేస్లోనైతే తుప్పు మరకలు కానీ జంగు మరకలు కానీ పడకుండానైతే ఉంటాయి. దీనివల్ల ఫ్లోర్ అనేది నీట్గా ఉంటుంది. మనం రుద్ది రుద్ది కడగాల్సిన పని లేకుండా మనం ఎప్పుడైనా సరే ఐరన్ వస్తువులు ఏదైనా సరే ఇలా ఫ్లోర్ పైన పెట్టేటప్పుడు సోప్ అనేది అప్లై చేసి కనుక పెట్టాము అనుకోండి, మరకలు మచ్చలు పడకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, చాలామంది బెండకాయ కర్రీ తినడానికి అయితే ఇష్టపడరు. ఎందుకంటే అందులో జిగురు అనేది ఫామ్ అయిపోతుంది. మనం కర్రీ చేసేటప్పుడే జిగురు అనేది బయటకు అంతా కూడా వచ్చేస్తుంది. మనకు అలా జిగురు అనేది రాకుండా కర్రీ అనేది పొడి పొడిగా రావాలి అంటే మనం ఇలా కర్రీ పోపు బెండకాయలు వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత అందులో కొంచెం నిమ్మరసం కనుక యాడ్ చేసుకున్నాము అనుకోండి, అందులో నుండి జిగురు అనేది బయటికి రాకుండా కర్రీ అంతా కూడా పొడి పొడిగా ఉంటుంది. బెండకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా నిమ్మరసం యాడ్ చేయడం వల్ల ఈజీగా తింటారు. టేస్ట్ అనేది కూడా చాలా మంచిగానైతే ఉంటుంది. కొంచెం నిమ్మరసం, ఒకవేళ నిమ్మకాయ అవైలబుల్గా లేదు అనుకోండి, కొంచెం బియ్య పిండిని చల్లుకున్నా సరే కర్రీ అనేది పొడి పొడిగా మంచిగా వస్తుంది, జిగురు అనేది రాకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇంట్లో రెగ్యులర్గా సీజర్స్ అయితే వాడుతూ ఉంటాం. పాల ప్యాకెట్స్ కానీ ఏదైనా ప్యాకెట్స్ కట్ చేసుకోవడానికి. కొన్ని డేస్ వాడిన తర్వాత అవి షార్ప్నెస్ అనేది తగ్గిపోయి అంత ఈజీగానైతే కట్ అవ్వవు. ట్యాబ్లెట్ షీట్స్ అయినా న్యూస్ పేపర్ అయినా ఏది కట్ చేసినా కూడా అంత ఈజీగానైతే కట్ అవ్వదు. మనం కట్ చేసిన వెంటనే కట్ అవ్వాలి, ఈజీగా షార్ప్ చేసుకోవాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్లో ఈ సీజర్ని పెట్టి జస్ట్ నేను వీడియోలో చూపించినట్టుగా ఒక 1 మినిట్ పాటు కనుక ఇలా రబ్ చేసాము అనుకోండి, అవి ఈజీగా షార్ప్ అవుతాయి. మనం పక్కన పడేసి కొత్తది కొనాల్సిన పని లేకుండా ఇలా రా సాల్ట్ కానీ నార్మల్ సాల్ట్ కానీ ఏ సాల్ట్ ఉన్నా పర్లేదు, ఇలా చేసుకున్నాము అనుకోండి సీజర్ అనేది వెంటనే షార్ప్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మంచిగా కట్ అయిపోతుంది. మనం కొత్తగా తీసుకొచ్చినప్పుడు ఎలానైతే ఉంటుందో సేమ్ అలానే సీజర్ అయితే రెడీ అయిపోతుంది, సింపుల్గా షార్ప్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో బిర్యానీ ఆకును ఓన్లీ ఏదైనా కర్రీస్లో స్పైసెస్ లాగా వేయడానికైతే వాడతాము. బిర్యానీ ఆకును కర్రీస్లో వేయడానికే కాకుండా ఈ విధంగా కూడా అయితే వాడుకోవచ్చు. మనం ఇంట్లో ఎక్కువగా దోమలు ఉన్నాయనుకోండి, చాలామంది ఆల్ అవుట్ గుడ్ నైట్ అయితే వాడుతూ ఉంటారు. వాటి వల్ల చిన్నపిల్లలకైతే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటాయి, అంటే ఆ స్మెల్ అనేది పడకుండా. ఇంట్లో ఎక్కువ కనుక దోమలు ఉన్నాయనుకోండి, ఇలా బిర్యానీ ఆకుతో ట్రై చేయండి, ఇంట్లో ఒక్క దోమ కూడా ఉండదు. అలాగే ఇల్లంతా కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఒక కొబ్బరి చిప్పని తీసుకొని అందులో కొన్ని బిర్యానీ ఆకులు అనేది తీసుకోవాలి. అందులోనే కొంచెం ఒక 2-3 కర్పూరం బిళ్ళలు అనేది ఇలా పౌడర్ లాగా చేసి వేసుకొని మనం వెలిగించి ఇల్లంతా కనుక తిప్పాము అనుకోండి, అందులో నుండి పొగ వస్తుంది కదా, ఆ పొగకి ఇంట్లో దోమలు, ఈగలు, పురుగులు, చిన్న చిన్న నులి పురుగులు అవైతే తిరగకుండా ఉంటాయి. మనకి బిర్యానీ ఆకులో ఉండే ఏదైతే ఘాటు వాసన ఉంటుంది కదా, ఆ ఘాటు వాసన వల్ల మనకి ఇంట్లోకి అయితే దోమలు రాకుండా ఉంటాయి. దీనివల్ల మనకి ఇల్లంతా మంచి సువాసన వస్తుంది. ఈ స్మెల్ అనేది ఒకవేళ దగ్గు జలుబు ఉన్నా పీల్చినా సరే ఈ స్మెల్ వల్ల మనకి మంచిగా రిలాక్సేషన్ అనేది అవుతుంది. ఇలా మనము ఎవ్రీ డే కాకపోయినా ఆల్టర్నేట్ డే చేసుకున్నా సరే ఇంట్లోకి దోమలు అయితే రాకుండా ఉంటాయి. చాలామంది గుడ్ నైట్ కాయిల్స్ వాడాల్సిన పని లేకుండా ఇలా న్యాచురల్గానైతే ట్రై చేయండి. ఇలా దోమలు పోవడానికి న్యాచురల్ టిప్స్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా ఏజ్డ్ వాళ్ళు ఉన్నా కూడా ఇలాంటి టిప్స్ ట్రై చేశారనుకోండి, వాళ్ళకి కూడా ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అనేది రాకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా కూడా కోమ్ చేసుకోవడానికి దువ్వెనలు అయితే వాడుతూ ఉంటాం కదా. మనం బయటికి వెళ్ళేసి వచ్చాము అనుకోండి, ఆ డస్ట్ డాండ్రఫ్ అంతా కూడా జుట్టులోనే ఉండిపోయి మనం కోమ్ చేసుకున్న ప్రతిసారి ఆ దువ్వెనలకి కూడా అంతా పట్టేస్తుంది. సో దానివల్ల హెయిర్ ఫాల్ అనేది అవుతుంది, డాండ్రఫ్ అనేది ఫామ్ అవుతుంది, చాలా హెల్త్ ఇష్యూస్ అనేది వస్తాయి. సో మనం ఎవ్రీ 1 వీక్ ఆర్ 15 డేస్కి ఒకసారి కోంబుని అయితే కంపల్సరీ నీట్గానైతే క్లీన్ చేసుకోవాలి. మనం ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి సింపుల్గా అయిపోతుంది. ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని కొంచెం విమ్ లిక్విడ్ అనేది వేసి మంచిగా మిక్స్ చేసుకొని ఈ దువ్వెనలను అందులో వేసి ఒక 5 మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మనం యూజ్ చేయని టూత్ బ్రష్తో కనుక గట్టిగా రబ్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్, డాండ్రఫ్ అంతా కూడా బయటకు అనేది వచ్చేస్తుంది. సో దీనివల్ల దువ్వెనలు అనేది చాలా నీట్గా మంచిగా అవుతాయి. వన్స్ మనం ఎప్పుడు తలస్నానం చేసినా సరే తలస్నానం చేసిన తర్వాత కంపల్సరీ కోమ్స్ అనేది క్లీన్ చేసుకున్న తర్వాతనే వాడుకోవాలి. ఎందుకంటే ఆయిల్ జిడ్డు, డాండ్రఫ్, డస్ట్ అంతా కోంబులోనే ఉంటుంది. వన్స్ మనం తలస్నానం చేసినా ఆ కోమ్తోనే వాడాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ అంతా మళ్ళీ తలలోకి పోతుంది. సో దానివల్ల మళ్ళీ డాండ్రఫ్ అనేది ఫామ్ అవుతుంది. సో అందుకే ఎప్పుడైనా సరే తలస్నానం చేసినా లేదు అంటే ఎవ్రీ 1 వీక్ ఆర్ 15 డేస్కి ఒకసారి ఇలా దువ్వెనలు అయితే క్లీన్ చేసుకొని వాడుకోండి, చాలా నీట్గా ఉండేది. సమ్మర్లో మెయిన్గా స్వెట్టింగ్ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి ఎక్కువగా మురికి అనేది పట్టేస్తాయి. సో సింపుల్గా ఇలానైతే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే మనకి ఇంట్లో పట్టు చీరలు కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ ఎంత మంచిగా ఫోల్డ్ చేసుకున్నా సరే తక్కువ ప్లేస్లో ఎక్కువ శారీస్ని పెట్టాలి అంటే ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకున్నారు అనుకోండి, చూడడానికి నీట్గా ఉంటుంది. If in case తీసేటప్పుడు ఏదైనా కింద పడ్డా సరే ఫోల్డింగ్ అనేది చెదిరిపోకుండా ఉంటుంది. వీడియోలో చూపించినట్టుగా ఫస్ట్ అనేది 4 ఫోల్డ్స్ అనేది వేసుకోవాలి. తర్వాత పైన ఉండే ఫోల్డ్లోకి ఈ లోపల ఫోల్డ్ని కనుక పెట్టేసాము అనుకోండి, చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. ఒకవేళ బ్లౌజు అలాగే పెట్టికోట్ కూడా కావాలి అంటే అందులోనే పెట్టుకున్నాము అనుకోండి, అన్నీ ఒకే దగ్గర ఉంటాయి, చూడడానికి నీట్గా ఉంటుంది, తక్కువ ప్లేస్లో ఆక్యుపై అవుతాయి, ఈజీగా దొరుకుతాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే చిన్నపిల్లల్లో కానీ పెద్దవాళ్ళకి కానీ దగ్గు జలుబు అయింది అనుకోండి, చాలామంది శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక కర్చీఫ్ కానీ కాటన్ క్లాత్ కానీ తీసుకొని అందులో కొన్ని బియ్యాన్ని అయితే తీసుకోవాలి. ఆ బియ్యం పైన 1, 2 లేదా కర్పూరం అనేది ఇలా పౌడర్ లాగా చేసి వేసుకొని ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఫోల్డ్ చేసి చిన్నపిల్లలు అయితే వాళ్ళు పడుకునే పిల్లో కింద పెట్టుకోవాలి. ఒకవేళ పెద్దవాళ్ళు అనుకోండి ఎవ్రీ 15 మినిట్స్ ఆ 20 మినిట్స్కి కనుక స్మెల్ చూసారు అనుకోండి, చిన్నపిల్లలకైనా సరే మనం స్మెల్ కనుక చూపించాము అనుకోండి, ఆ స్మెల్కి వాళ్ళకి మంచి రిలాక్సేషన్ అనేది ఉంటుంది. మనకి ట్యాబ్లెట్స్, సిరప్స్ కంటే ఇలా న్యాచురల్గా కనుక ట్రై చేసామనుకోండి ఈజీగా రిలాక్సేషన్ అనేది వస్తుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం దేవుడి ఫొటోస్ డైరెక్ట్ గోడకైతే స్టిక్ చేస్తూ ఉంటాం కదా, గోడకి ఒకవేళ సపోర్ట్ లేదు అనుకోండి దానిపైన పూలు అనేది పెట్టడానికి అంత ఈజీ కాదు, పెట్టిన వెంటనే పడిపోతాయి. అలా మనకి పడిపోకుండా ఉండాలి అంటే ఇలా మనకి use and throw cash rubbers అనేది ఉంటాయి కదా, ఆ రబ్బర్స్ అనేది ఇలా ఫోటో పైనుండి వీడియోలో చూపించినట్టుగా వేసుకోవాలి. తర్వాత వెనుక నుండి ఆ రబ్బర్కి మధ్యలో కనుక ఫ్లవర్స్ని కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎటువంటి సపోర్ట్ అనేది లేకుండా, గోడ సపోర్ట్ అనేది లేకుండా మనకి పూలు అనేది చాలా మంచిగానైతే ఆగుతాయి. ఇలా మనం ఏ ఫొటోస్ అయినా సరే ఇంట్లో గోడకి సపోర్ట్ లేకున్నా సరే ఇలా రబ్బర్ అనేది వేసి ఫ్లవర్స్ అనేది చాలా నీట్గానైతే పెట్టుకోవచ్చు. చాలామంది 2 in 1 plasters వేసి పెడుతూ ఉంటారు. అలా పెట్టాల్సిన పని లేకుండా సింపుల్గా ఒక రబ్బర్ బ్యాండ్ అనేది వేసి ఇలా ఫ్లవర్స్ని కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఎలాంటి ఫ్లవర్స్ అయినా కూడా నీట్గా ఆగుతాయి, చూడడానికి కూడా చాలా మంచిగా ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్న, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళినా సరే కంపల్సరీ సమ్మర్లో ఇలాంటి వైట్ షర్ట్స్ అయితే వేసుకుంటూ ఉంటారు కదా. పిల్లల యూనిఫామ్స్ అయితే మెయిన్గా వైట్ షర్ట్స్ అనేది ఎక్కువగా ఉంటాయి.
సమ్మర్లో చెమట అనేది రావడం వల్ల అవి తొందరగా మురికి అనేది పట్టేస్తాయి. వెంటనే ఆ మురికి అంతా కూడా కనిపించేస్తుంది. అలా మురికి అనేది కనిపించకుండా ఉండాలి, స్మెల్ అనేది రాకుండా ఉండాలి అంటే కాలర్ పైన ఇలా కొంచెం పాండ్స్ పౌడర్ అనేది అప్లై చేసి వేసుకున్నారు అనుకోండి, మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది, మురికి అనేది కూడా పట్టదు. ఒకవేళ పట్టినా ఈజీగా వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో ఇలాంటి టీ పౌడర్ బాక్సెస్ ఉంటాయి కదా, వన్స్ అవి ఎంటీ అయిపోయిన తర్వాత మనం వేస్ట్ అని డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి అస్సలు పడేయకండి, ఈ వీడియో చూడండి, మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. మనం ఇంట్లో కిచెన్లోనైతే అంటే మనం రెంటెడ్ హౌసెస్లో ఉన్నాము అనుకోండి, కొంతమంది ఓనర్స్ అయితే మనకి ఇంట్లో మేకులు కొట్టడానికి అలోనైతే అలో చేయరు కదా. అలాంటప్పుడు ఇలాంటి బాక్సెస్ని మనం 2 in 1 platter అనేది వేసి మనం కిచెన్లో స్టవ్ దగ్గర కనుక స్టిక్ చేసుకున్నాము అనుకోండి, ఇంట్లో లైటర్స్ కానీ నైఫ్స్ కానీ పీలర్స్ కానీ ఉంటాయి, చిన్న చిన్న స్పూన్స్ ఏవైనా సరే ఇలా ఇందులో కనుక వేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి చాలా ఈజీగా దొరుకుతాయి. చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. మనం ఎక్కడో వెతకాల్సిన పని లేకుండా ఇలా వేస్ట్ అని పడేసే దాంతోనైతే మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఇందులోనే కాదు, మనం ఫ్రిడ్జ్లో సైడ్కి పెట్టుకొని కూడా అందులో మనకి మసాలా ప్యాకెట్స్ ఏదైనా చిన్న చిన్న ఐటమ్స్ ఉంటే ఇందులోనైతే స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే సమ్మర్లో మనకు ఆకుకూరలైనా కొత్తిమీర అయినా సరే తొందరగా పాడైపోతుంది. మనకు అలా పాడైపోయినప్పుడు మనం తినడానికి కూడా అంతగా ఇష్టపడరు. సో అది మంచిగా ఫ్రెష్గా అవ్వాలి అంటే, ఆకు అనేది మంచిగా రావాలి అంటే మనము ఎప్పుడైనా కర్రీలో వేయడానికి, కర్రీ చేయడానికి ముందు ఒక 10 to 15 minutes ముందు ఇలా ఒక బౌల్లో తురుముకొని అందులో కొన్ని వాటర్ అనేది వేసి కొంచెం సాల్ట్ అనేది వేసి ఒక 5 మినిట్స్ అలానే వదిలేసామనుకోండి, ఆకుకూరలైనా సరే కొత్తిమీర అనేదైనా సరే ఫ్రెష్గానైతే రెడీ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల ఆకులు అనేది మంచిగా పచ్చిగా తయారవుతాయి. మనం తీసుకొచ్చినప్పుడు ఎంత ఫ్రెష్గానైతే ఉంటుందో సో అంతే ఫ్రెష్గానైతే అవుతుంది. ఎప్పుడైనా సరే ఎక్కువ క్వాంటిటీలో ఆకుకూరలు తెచ్చుకున్నప్పుడు అవి వాడిపోయాయి అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగానైతే వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రాగి ఇత్తడి వస్తువులు లేదు అంటే పూజ సామాగ్రి ఏవైనా సరే ఇలా నల్లబడి ఉంటాయి. వాటిని క్లీన్ చేసుకోవాలి అంటే మనకి పౌడర్స్ లిక్విడ్స్ చాలా తీసుకురావాల్సి వస్తుంది. దాంతో ఏమీ సంబంధం లేకుండా జస్ట్ ఈ వాటర్ కనుక రెడీ చేసి అందులో కనుక ముంచి తీసాము అనుకోండి, చాలా ఈజీగా మంచిగానైతే మెరుస్తాయి. ఒక బౌల్లో కొన్ని వాటర్ అనేది తీసుకోవాలి, మన క్వాంటిటీకి తగ్గట్టుగా వాటర్ అనేది తీసుకోవాలి. తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు నిమ్ముప్పు అనేది వేసుకోవాలి. ఇది మనకి బయట మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతుంది. జస్ట్ ఒక 50 గ్రామ్ ప్యాకెట్ 5 to 10 rupees అనేది ఉంటుంది. జస్ట్ ఈ నిమ్ముప్పు అనేది వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలాగే అందులో కొంచెం సాల్ట్, అలాగే ఒక 1 or 2 drops వరకు విమ్ లిక్విడ్ అనేది వేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకొని మీరు వీడియోలో మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, జస్ట్ రాగి ఇత్తడి వస్తువులపైన ఈ వాటర్ అనేది పోయడం వల్ల మంచిగా షైనింగ్ అనేది వస్తుంది. మనం రుద్దాల్సిన పని కూడా లేదు. జస్ట్ ఆ వాటర్లో ముంచి తీసాము అనుకోండి, దానిపైన ఉండే నల్లదనం జిడ్డు అంతా ఈజీగా వదిలిపోతుంది. వీటన్నిటిని ఇలా మనకి ఇంట్లో ఎంత పెద్ద రాగి ఇత్తడి వస్తువులు, పూజ సామాగ్రి, రాగి ఇత్తడి బిందెలు ఏవైనా సరే ఇలా సింపుల్గానైతే క్లీన్ చేసుకోవచ్చు. బయట చాలా లిక్విడ్స్, ఆన్లైన్లో పౌడర్స్ దొరుకుతూ ఉంటాయి కదా, వాటితో ఏది పని లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. ఇలా మీకు స్పూన్తో వేసి చూపించాను కదా, నెక్స్ట్ జస్ట్ వాటర్లో ఇలా పెట్టి తీసాను అనుకోండి, మీకే మంచిగా రిజల్ట్ అనేది అర్థమైపోతుంది.
ఇలా వాటర్లో ముంచి నార్మల్ వాటర్తో ఒకసారి వాష్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి 1 or 2 months ఉన్నా సరే నల్లబడకుండా ఉంటాయి. చూడండి, వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, మంచిగా క్లీన్గానైతే నీట్గానైతే ఆ నల్లదనం అంతా వదిలిపోయి మంచి షైనింగ్ అయితే మెరుస్తుంది. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో ఎక్కువగా ఎలుకలు ఉన్నాయి అనుకోండి, అన్నీ పాడు చేస్తూ ఉంటాయి. బుక్స్ కానీ రైస్ కానీ ఇంట్లో ఏదైనా గ్రాసరీ కానీ పాడు చేస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు చాలా ట్రై చేసినా పోవట్లేదు అంటే లాస్ట్లో ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక టమాటా తీసుకొని 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. దానిపైన మనము నాప్తలిన్ ట్యాబ్లెట్స్ అనేది దొరుకుతాయి. ఆ ట్యాబ్లెట్స్ అనేది కొంచెం పౌడర్ లాగా చేసుకొని ఈ టమాటా పైన వేసి ఎలుకలు తిరిగే ప్లేస్లో నైట్ పెట్టి కనుక పడుకున్నాము అనుకోండి, అవి తినేసి ఎలుకలు అయితే చనిపోతాయి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.